Final the opening day, that is today. So దానికే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము.
ఓకే, అవునా? ఓకే, కాకినాడ నుంచి వచ్చి మరీ తీసుకుని వెళ్తున్నారు. Thank you so much అండి. ఇది కూడా బాగుంటుంది చూడండి, ఇలా వీనెక్ వచ్చింది, ఒకసారి తీసి చూడండి.
మా పాప మామూలుగా ట్రైల్ వేసింది. తను తను తొందరగా సాటిస్ఫాక్షన్ అవ్వదు. తను ఎంప్లాయ్ జాబ్ చేస్తుంది పాప, చాలా హ్యాపీ ఫీల్ అయింది.
కానీ బాగున్నాయండి Collections బాగున్నాయి.
Thank you.
నాకు ఈజీగా అయిపోయింది యాక్చువల్లీ. హాఫ్ అన్ అవర్లో మొత్తం ట్వంటీ డ్రెస్సెస్ తీసాం.
సో మీకు ప్రోడక్ట్ ప్రైస్ పెంచేసి fifty percent sixty percent discount ఇచ్చామనుకోండి, అది మీకు మేబీ చూడటానికి వినటానికి హ్యాపీగా ఉండొచ్చు, బట్ అది కరెక్ట్ కాదు.
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. ఈరోజు ఒక స్పెషల్ రోజు అనమాట. చెప్పు.
అన్నీ వాళ్ళకి తెలుసు, ప్రతి అప్డేటు మీకు తెలుసు. ప్రతిరోజు మేము స్టోర్ రెడీ అవడం దగ్గర నుంచి స్టాక్ ఎక్కించడం దాకా మొత్తం అన్నీ మీతో పంచుకుంటూనే ఉన్నాం. And final the opening day, that is today. So దానికే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. అక్కడ పరిస్థితి ఏంటి, ఎంతమంది వస్తున్నారు మమ్మల్ని బ్లెస్ చేయడానికి, ఏంటి అక్కడ హడావిడి ఏంటో అక్కడే చూద్దాం.
Yeah,
Thanks thanks thank you thank you.
thank you thank you thank you thank you thank you.
అవునా, thank you. అవునా, <laughs> thank you.
ఓకే, అవునా?
అన్ని బాగున్నాయండి కలెక్షన్స్ అన్ని.
ఓకే, thank you. Me friends అందరికీ చెప్పండి.
ఆ, చెప్తాను.
హలో, hi,
బాగా సక్సెస్ కావాలి అని చెప్పు.
Thank you
thank you, thank you.
Karthika Deepam serial.
thank you thank you thank you. <laughs> చెప్పారు చెప్పారు.
మీకోసమే వచ్చారు. ఫేమస్ మాకు కార్తీక దీపం.
Thank you అమ్మా, thank you. ఎక్కడ ఉంటారు?
మాది ఖమ్మం లింగంపల్లి.
Okay okay.
Lingampalli. Okay.
నిన్ననే చూసాము ఇన్స్టాగ్రామ్ లో.
కాకినాడ నుంచి వచ్చి మరీ తీసుకుని వెళ్తున్నారు. Thank you so much అండి.
మా పాప ఇక్కడే ఉంటుంది.
ఆహా, అదే.
రమ్మనండి పాపను కూడా తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు. అదే అదే ఆఫీస్ ఉంటుంది, తర్వాత ఎప్పుడైనా ఇక్కడేగా ఉంటాం ఉంటాం అండి, వస్తూ ఉంటాం.
ఇది కూడా బాగుంటుంది చూడండి, ఇలా వీనెక్ వచ్చింది. ఒకసారి తీసి చూడండి. ఎలా కావాలనుకుంటున్నారు? కొన్ని తిరిగాను ఎందుకంటే అంత కంఫర్టబుల్గా ఉండింది. ఆ అస్సలు చాలా తేలిగా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. Thank you, thank you very much.
Thank you.
అదే శారీస్ అనుకున్నాము, శారీస్ లేవు అంటే
శారీస్ లేదు, ఓన్లీ డ్రెస్సెస్. మీరు డ్రెస్సెస్ వేసుకోరా?
తీసుకున్నాం డ్రెస్సెస్. ఇలాగే లాక్స్ లో చూసి ఓపెన్ చేయంటేను సరే చూస్తే వెళ్దాం అనుకొని ఇటు వచ్చాము.
Okay okay, thank you thank you.
Thank you.
చీరలు అనుకున్నారా, శారీస్ అనుకుని వచ్చారా, తీసుకున్నారా?
డ్రెస్సెస్ తీసుకున్నాం, పిల్లలు ఉన్నారుగా,
ఓకే, అదే అదే అదే
అయితే విడిగా తీసుకురావాలి పిల్లల్ని ఇలాగ ఈ క్రౌడ్ లో కాకుండా.
తీసుకురండి ఎప్పుడన్నా.
ఎలా ఉందమ్మా ప్రోడక్ట్?
చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. ప్లస్ సైజు కూడా చక్కగా ఎక్సెల్ సైజులో చక్కగా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా సైజు కంఫర్ట్గా ఉంది. విత్ లైనింగ్ ఉంది. మెయిన్ ఏంటంటే మేము లైనింగ్ వేసి వేసుకునే డ్రెస్సులకు అలవాటు పడిన వాళ్ళకి రెడీమేడ్కి వెళ్తే కంఫర్టబుల్ ఉండట్లేదు.
అవును.
ఇది మామూలుగా నేను మీ వీడియో చూశాను, వద్దాం వెళ్దాం అని అనుకున్నా. అది ఇంకా చందానగర్లో ఓపెన్ చేస్తున్నారు అనేటప్పుడు సరే దగ్గరకు వస్తుంది కదా అంత దూరం వెళ్ళటం ఎందుకని చెప్పని ఇక్కడికి వచ్చాను. మా పాప మామూలుగా ట్రైల్ వేసింది, తను తను తొందరగా సాటిస్ఫాక్షన్ అవ్వదు. తను ఎంప్లాయ్ జాబ్ చేస్తుంది పాప, చాలా హ్యాపీ ఫీల్ అయింది.
Thank you అమ్మా, thank you thank you.
Oh thank you very much అండి.
అమ్మో,
మేడ్చలా? ఓ
ఓ వైజాగ్ నుంచి.
oh
Thank you thank you.
thank you very much.
మీరు ఎంత ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పటాన్చెరు.
Patancheru.
Yes,
So already Srivalli collections already.
చాలా బాగుంది. Anyways congratulations.
Thank you.
నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఆల్రెడీ నేను కూకట్పల్లిలో షాపింగ్ చేశాను, కానీ ఇప్పుడు ఇంత కలెక్షన్ చూసేసరికి ఏం తీసుకోవాలి ఇంకా కన్ఫ్యూజ్ లోనే ఉన్నాను. అంత బిల్ అయినా ఇంకా నేను కన్ఫ్యూజ్ లోనే ఉన్నాను.
పర్లేదు, కన్ఫ్యూజన్లో కొన్నారు, ఏం పర్లేదు, క్లారిటీ వచ్చాక మళ్ళీ రండి.
అంటే అంత నచ్చింది అనమాట, అంత కన్ఫ్యూజన్ ఉంది అంటే అంత నచ్చింది.
ఎస్, చాలా ఆ, అంత బాగుంది. మైండ్ బ్లోయింగ్ కలెక్షన్ అసలు.
Thank you, thank you very much.
Thank you thank you so much, thank you.
I think మా ఫస్ట్ ఎన్ఆర్ఐ కస్టమర్ ఈయన.
మా క్రెడిట్ అంతా మా వైఫ్కే అండి.
Okay,
so మన
oh great, thanks, thank you for.
thank you అండి, all the best.
నేను ఇందాక నుంచి మా ఆయనతో చెప్తున్నా, చూడండి ఆయనకి ఎంత ఓపిక ఉంది, వీడియో కాల్ చేసి చూపించి చేస్తున్నారు, నువ్వైతే చేస్తావా అని
అవునండి, ఒకటి
మీ రకంగా మీ వైఫ్కి ఫేవర్ చేశారు కానీ నా నాకు కొంచెం.
అడుగుతున్నా.
ఇంట్లో ఇంటికి వెళ్ళాక ఉంటుంది మీకు ఇంకా. కానీ బాగున్నాయండి collections, బాగున్నాయి.
Thank you,
నాకు ఈజీగా అయిపోయింది యాక్చువల్లీ. హాఫ్ అన్ అవర్లో మొత్తం ట్వంటీ డ్రెస్సెస్ తీసాం.
Oh thank
super super, thank
so అదండి, మళ్ళీ
you, thank you,
you, thank you.
వస్తాం, తను తీసుకొని వస్తాను తప్పకుండా.
Please do come, please please, thank you so much.
okay అండి, thank you అండి.
thank you అండి.
Thank you.
Yeah,
hi sir, నమస్తే.
Hi అండి, నమస్తే.
ఇప్పుడు Srivalli Collection ఈ మధ్య కాలంలో ఒక ట్రెండింగ్ అయిపోయింది. దీని గురించి చెప్తారా మీరు? ఎందుకంటే బ్రాంచెస్ అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి.
అవును, అంటే Srivalli Collection మెయిన్ టార్గెట్ ఏంటంటే అందరికీ అఫోర్డబుల్ ప్రైజింగ్లో ఇవ్వాలి. యా, అండ్ ఈ చుడీదార్స్ కానీ ఈ సెట్స్ కానీ వాటిలో చిన్న గ్యాప్ అయితే ఉంది. అంటే సో క్వాలిటీ కానీ ఆ లైనింగ్ కానీ చిన్న చిన్న కంఫర్ట్స్ పాకెట్స్ కానీ ఇలాంటి సెట్స్గా వచ్చేవి చాలా తక్కువ.
హ్మ్.
సో ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి మెయిన్ Srivalli Collection అనేది టార్గెట్. సో దానికి తగ్గట్టే మంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే.
తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి కావాల్సిన సైజెస్ మెయిన్గా అన్ని సైజెస్ అవైలబుల్ ఉండవు కదా చాలా వరకు, అలాంటివన్నీ ఆ గ్యాప్ని మేము ఫిల్ చేసాము, అందులో సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు Srivalli Collection అంటేనే మెయిన్‌గా మీరు ఏం చెప్తారు? ఫ్యాబ్రికా? లేదంటే ప్రైజా? ఎలా ఉంది?
అది ఒకటి కాదండి, yeah yeah it is it is middle class pocket friendly collection.
ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చు. yeah,
Okay.
Yeah,
Okay. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది గదా! ఈ శ్రావణ మాసంలో అంటే వెరైటీగా ఏమున్నాయి? అలాగే బయట మనకి డిస్కౌంట్లు చాలా ఉన్నాయి. Fifty percent, sixty percent అని. సో, ఇక్కడ Srivalli Collection ఎలాంటి డిస్కౌంట్ అనేది మనకు లభిస్తాయి?
ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం మీరు చూసినట్టయితే స్టోర్లో అంత లగ్జరీ లగ్జరీ షాపింగ్ లాగా ఏం పెట్టలేదు, ఒక కూర్చుని హ్యాపీ ఎక్స్పీరియన్స్ లాగా ఏం పెట్టలేదు.
ఓకే.
మా ప్రోడక్టే మాట్లాడాలి, ప్రోడక్టే మాట్లాడుతుంది.
ఓకే.
లగ్జరీస్ పెట్టామంటే ప్రోడక్ట్ ప్రైస్ పెంచాలి.
ఓకే.
మీకు ప్రోడక్ట్ ప్రైస్ పెంచేసి fifty percent sixty percent discount ఇచ్చామనుకోండి, అది మీకు మేబీ చూడటానికి వినటానికి హ్యాపీగా ఉండొచ్చు, బట్ అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఏం చేసామంటే మధ్యలో ఉన్న ప్రైసింగ్ అంతా తగ్గించేసి యాక్చువల్ ప్రైసింగే ఇచ్చాము. ఇచ్చేదే చాలా తక్కువ ప్రైసింగ్, మీరు కంపేర్ చేసుకుంటే ఎక్కడైనా చూడొచ్చు.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం మంజుల మేడంతో మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు ఆడవాళ్ళకి మెయిన్గా శ్రావణ మాసం అన్నా ఆషాఢ మాసం అన్నా ఇప్పుడు మనకి saris saris dresses all over discount.
తప్పకుండా.
అసలు మెయిన్ ఆషాఢం శ్రావణ మాసం నుంచి డిస్కౌంట్ సేల్ అనేది నడుస్తుంది. సో మీరు మెయిన్గా ఇక్కడ మనకి కొత్తగా ఓపెన్ చేసిన కారణం వల్ల ఎలాంటి డిస్కౌంట్లు అనేవి ఉన్నాయి?
అంటే డిస్కౌంట్ అని ఏం పెట్టలేదండి. ఇందాక ఆయన చెప్పినట్టు ప్రోడక్ట్ మాట్లాడాలి కదా. సో మేము ఇచ్చేదే చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాము. అండ్ మనం డిస్కౌంట్ ఎప్పుడు పెడతాము, ఓల్డ్ స్టాక్ అని క్లియర్ అవ్వాలి అలాంటిది ఒక థాట్ పెట్టుకొని పెడతాం.
కరెక్ట్.
మాకు ఎప్పుడు స్టాక్ అనేది లేదు, అంటే స్టాక్ ఎప్పుడు నిలబడలేదు అనమాట. ఎప్పటికప్పుడు రోజు అలానే క్లియర్ అయిపోతుంది. సో అలా డిస్కౌంట్ పెట్టాల్సిన అవసరం ఏ బ్రాంచ్కి రాలేదు.
అండ్ ఏ కస్టమర్ అయినా ఇది హై ప్రైసింగ్లో ఉంది, మీరు ఇచ్చే క్వాలిటీకి ప్రైసింగ్ అసలు మ్యాచ్ అవ్వట్లేదు, ఎక్కువ ఉంది అని ఒకళ్ళు చెప్పినా కూడా డెఫినెట్గా మేము ఆలోచిస్తాము, మీకు కావాల్సిన డిస్కౌంట్ మేము ఇస్తాము.
అండ్ because you know three piece సెట్కి ఇలాంటి ఒక ప్రైస్ విత్ లైనింగ్, ప్యాంట్స్ కూడా లైనింగ్ వస్తున్నాయి, ఇలా బయట దొరకట్లేదు అనమాట. సో మనకి తెలిసిందే కదా. సో ఇక్కడ ఈ ప్రైస్కి అలా విత్ లైనింగ్ అన్ని రావడం, విత్ వర్క్ కంఫర్టబుల్ అన్ని కలిసి ఉండడం అనేది అందరికీ బాగా నచ్చింది. సో అందుకని డిస్కౌంట్ ఏం లేదు అంతే.
మీరు ఇందాకే చూస్తుంటారు, మాకు ఫస్ట్ ఎన్ఆర్ఐ కస్టమర్ ఆయన వాళ్ళ వైఫ్కి వీడియో షాపింగ్ చేసి బల్క్లో తీసుకెళ్ళారు. సో అలాంటివి చూసినప్పుడు హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే.
అండ్ అంతేకాకుండా ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఒక ఫ్రీగా ఇస్తున్నారు అంటే ఎవరు ఊరికే ఇవ్వరు కదా, అది ఆల్రెడీ మనకి క్లాత్లో లేదా ప్రైజింగ్లో ఇంక్లూడ్ అయ్యే ఇస్తారు, అదొక గిమిక్ అంతే.
అవును. ఓకే.
సో చెప్పాలంటే అలాంటిది ఏం లేకుండా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాం అంతే.
ఇప్పుడు డ్రెస్సెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో శారీస్ కూడా ఇస్తే బాగుంటుంది అనేసి కొంతమంది అనుకుంటున్నారు. దీని గురించి ఏమంటారు?
సో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నాం కదా, సో డ్రెస్సెస్తో స్టార్ట్ చేసాము, చూద్దాం తర్వాత saris.
అండ్ అంటే శారీస్లో ఎక్కువ చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, బట్ ఇక్కడ ఈ చిన్న గ్యాప్ని ఫిల్ చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి
సో ముందు ముందు ఇప్పుడు అంటే నిరుపమ్ గారంటే ఒక స్టైలిష్ పర్సన్ అని అందరికి తెలుసు, మీడియాలో కావచ్చు, సొసైటీలో. సో అలాగే ఇప్పుడు మేల్స్ కి కూడా మాకు కూడా ఇలాంటి షాప్స్ పెట్టచ్చు కదా అని అనుకుంటున్నారు కొంతమంది. దీనికి మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
డెఫినెట్గా అండి. ముందు అసలు ఆడవాళ్ళని ముందుకు <laughs> నా నడిపించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు బిజినెస్ పరంగా కానీ అన్నిట్లో ముందు ఉంటేనే కదా ఆ సంతోషమే హస్బెండ్స్కి.
Okay, thank you very much and all the very best for your new business.
Thank you, thank you very
Thank you, thanks a lot.
ఇలాగే Branches అనేవి ముందు ముందు ఇంకా ఎక్కువ అవ్వాలి.
much.
మనకి ఇప్పుడు Srivalli Collection అనేది రోజు రోజుకి బ్రాంచెస్ అనేవి పెరిగిపోతున్నాయి కదా. సో మనము Srivalli Collection స్టార్ట్ చేయాలనుకుంటే మనం ఏం చేయాలని చాలా మంది ఆడవాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో మీరు ఏం చెప్తారు దీని గురించి?
సో ఆడవాళ్ళందరికీ ఒక ఛాన్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఇంట్లోనే ఉండి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, లేదా ఒక చిన్న షాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, మీకు ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎవరిని మీట్ అవ్వాలి, ఇవన్నీ తెలియని వాళ్ళు ఏదో ఒకటి చేయాలనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మేము బల్క్లో ఇవ్వాలి అనుకుంటున్నాము. సో బల్క్లో ఇస్తున్నాము. సో మీకు ఎవరికైనా బల్క్లో కావాలి అంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
మీరు రీటైల్గా కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు, హోల్సేల్గా బల్క్లో కూడా తీసుకోవచ్చు అనమాట.
డాక్టర్ బాబు మీరు కూడా చెప్తారా Srivalli Collection గురించి? ఎందుకంటే మాకు ఆడవాళ్ళకు డాక్టర్ బాబు కానీ మీరు ఎక్కువ తెలుసు నిరుపమ్ గారి కంటే. సో మీరు మా ఆడవాళ్ళ కోసం ఈ Srivalli Collection గురించి చెప్తారా?
సో మెయిన్గా మా సీరియల్స్ కానీ మమ్మల్ని కానీ ఎక్కువ ఆడవాళ్ళే ఆదరిస్తుంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకునే Srivalli Collections అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ మెయిన్ ఇదేంటంటే ప్రీమియంగా పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ ప్రైసెస్ పెట్టే ప్రోడక్ట్ కాదు, చాలా పాకెట్ ఫ్రెండ్లీ, మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్గా చేసుకుని వాళ్ళ కంఫర్ట్స్ని దృష్టిలో ఉంచుకుని చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తున్న ప్రోడక్ట్ ఇది. సో స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేసుకున్న చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు కావాల్సిన సజెషన్స్ కానీ, మీకు కావాల్సిన స్టాక్ కానీ ఎలా ఏంటి అనేది చక్కగా గైడ్ చేసి మిమ్మల్ని ఒక బిజినెస్ పర్సన్గా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మా వీడియోస్ చూసి, మా రీల్స్ చూసి చాలా చాలా దూరం నుంచి వచ్చి ఫస్ట్ డే మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచే మా కోసం వెయిట్ చేస్తూ స్టోర్ విజిట్ చేసి ఎప్పుడెప్పుడు వద్దామని చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మేము ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ వరకు ఉండి ఇక అక్కడి నుంచి మూవ్ అయ్యాము, వేరే వేరే పనులు ఉండడం వల్ల. చాలా హ్యూజ్ రెస్పాన్స్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ చుట్టుపక్కల Chanda Nagar చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా చాలా చాలా దూరం నుంచి, సికింద్రాబాద్ నుంచి, అటు అప్పా జంక్షన్ నుంచి, ఇంకా కాకినాడ నుంచి కూడా వచ్చామని చెప్పారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Very very happy. And just చూడటానికే కాకుండా అక్కడ ఆ మెటీరియల్ చూసి, ఆ ప్రోడక్ట్ చూసి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. చాలా బాగుందన్నారు. ప్రైసింగ్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉందని చెప్పారు. అండ్ మా ఫీడ్బ్యాక్, కస్టమర్స్ ఫీడ్బ్యాక్ అంతా కూడా వేరే రీల్ చేసి అందులో పోస్ట్ చేస్తాము. అందరూ మీరే చూతురు కానీ. అండ్ కొంతవరకు మన బ్లాగ్లో కూడా కొంత ఫీడ్బ్యాక్ ఉంది. అండ్ ముఖ్యంగా ఆడవాళ్ళు సైజెస్ గురించి కానీ, బయట దొరకని sizes and the quality, the lining, ఇంకా అట్లా వాళ్ళకి ఏదైతే మిస్ అవుతున్నారో అదంతా ఈ శ్రీవల్లి కలెక్షన్లో మేము కవర్ చేయటం జరిగింది. సో అందువల్ల చాలా నచ్చిందని చెప్తున్నారు. ఫస్ట్ డే హడావిడిగా ఉంటుందని రాలేని వాళ్ళు తర్వాత తర్వాత ప్లాన్ చేసుకోండి. మీ కస్టమర్ ఫీడ్బ్యాక్ కానీ రెస్పాన్స్ కానీ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాము.
యా, అంతేకాకుండా మీరు అంత దూరం రాలేను, రాలేకపోయాను అనుకుంటే మీరు త్రూ వాట్సాప్ కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆ నంబర్ కూడా మేము షేర్ చేస్తాము. అండ్ చాలామంది ఇక ఇంట్లోనే ఉండి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ కొనాలి, ప్రోడక్ట్స్ అన్నీ ఎక్కడి నుంచి తేవాలి, నాకు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది అలా అనుకుంటారు కదా, మీరు కూడా బల్క్లో మా దగ్గర తీసుకోవచ్చు అనమాట.
హోల్సేల్ ప్రైజెస్కే అందరికీ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అండ్ వాళ్ళకి గైడ్ చేయటం కూడా జరుగుతుంది.
సో రీటైల్గా, హోల్సేల్గా రెండు విధాలుగా మీరు మా దగ్గర వచ్చి తీసుకోవచ్చు. ఇంకేదైనా క్వైరీస్ ఉంది అంటే నంబర్ షేర్ చేస్తాము, దానికి కాల్ చేసి మాట్లాడొచ్చు. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాము. మేము కూడా చాలా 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 హ్యాపీగా ఉన్నాము మీ రెస్పాన్స్ చూసి, మీ సపోర్ట్ చూసి, మీ ప్రేమాభిమానం మా మీద ఎప్పుడు ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.